అందరికీ నమస్కారం. ఇక ఈరోజు మనం చెప్పుకునే కథ ఏంటో విందామా? మన చిన్నప్పుడు, అవును బాగా చిన్నప్పుడు రకరకాల బ్రేక్ఫాస్ట్లు తెలియవు, డబ్బు ఖర్చు కూడా తెలీదు, అలాగని పొదుపు తెలీదు, పోల్చుకోవడాలు ఆడంబరాలు అసలే తెలీదు. పొద్దు పొద్దున్న సరిగ్గా ఆరు గంటలకి డబ్బా రొటీయో అదేనండి బన్సు అంటూ ఒక పొడవాటి రేకు ట్రేలో బన్స్ పెట్టుకుని మా వాడలో ఒక కుర్రాడు అమ్మేవాడు. అప్పటికే స్నానం చేసి పూజ చేస్తున్న నాన్న చేతిలో జపమాల పట్టుకుని బయటకొచ్చి ఆ కుర్రాన్ని పిలిచేవాడు. నాకు అక్కకు పావలాకి రెండు బండ్లు కొనేవారు. అప్పటికే మెలకువతో ఉన్న దొంగ నిద్రపోయి చంగున లేచి కూర్చునేదాన్ని. పళ్ళు తోముకొని ఫ్రెష్ అయ్యి ఆ బన్ను నా చేతికి ఎప్పుడిస్తారా అని కూర్చునేదాన్ని. మా అమ్మ పెద్ద గ్లాస్లో చాయ్తో పాటు బన్ను కూడా తెచ్చి ముందు పెట్టేది. ప్రతిరోజు పావు లీటరు గేదె పాలు మాత్రమే తీసుకునేది అమ్మ. అందులోనే రెండు పూటలా చాయి మరియు మజ్జిగ. మరి రంగు రుచి చిక్కదనం గడ్డ పెరుగు అంటే ఏంటో తెలీదు. వంకలు పెట్టడం, అది బాలేదు ఇది ఇలాగే ఉండాలి అని కూడా తెలియని అమాయకత్వం. అమ్మ ఏది వడ్డిస్తే అది ఆవురుమంటూ తినేయడం. మహా అంటే మొదటి వాయి నాన్న కల్పించేవారు. ఇక స్కూల్కి వెళ్ళేటప్పుడు నిన్న రాత్రి మిగిలిన చద్దన్నంలో నూనె వేసి మిరప్పండు తొక్క పచ్చడి, చింతకాయ తొక్కు కలిపి నాకు అక్కకి పెద్ద పెద్ద లడ్డుల్లా చేసి చేతిలో పెట్టేది అమ్మ. గబగబా తింటూ మధ్యలో అంటూ కారం ఘాటు సౌండ్స్ చేస్తూ తినేసి స్కూల్కి వెళ్ళేవారిమి. మధ్యాహ్నం ఒంటి గంటకి ఇంటి బెల్లు కొట్టగానే వచ్చేసి అమ్మ వడ్డించే భోజనం, దాంట్లో ఒకటే కూర లేదా పప్పు, మజ్జిగ తినేసి ఒక ఐదు నిమిషాలు కూర్చొని అమ్మని చూసేదాన్ని. అప్పటికే పనంతా ఇల్లు శుభ్రం, అంట్లు, బట్టలు, వంట, ఆవిడ భోజనం చేసేసి విశ్రాంతి దేవతలా చిరిచాపలో ఒక మెత్తని తలగడపై తల ఆనిచ్చి హాయిగా సిలోన్లో వచ్చే పాటలు మధ్యలో తన గొంతు కలుపుతూ వింటూ విశ్రాంతి తీసుకునేది. మళ్ళీ మధ్యాహ్నం స్కూల్లోకి వెళ్ళి సరిగ్గా నాలుగు గంటలకి ఇంటికి రాగానే మధ్యాహ్నం మిగిలిన అన్నం కాస్త కలిపి పెట్టి చాయ్ ఇచ్చేది. ఇవి కానిచ్చేసి ఆడుకోవడానికి వీధుల్లోకి వెళ్ళేదాన్ని.
మమ్మల్ని చూస్తూ అరుగు మీద గోడకు ఆనుకుని మా నాన్న కోసం ఎదురు చూస్తూ నుంచునేది అమ్మ. అలా ఆడుకునే మమ్మల్ని చూడడమే ఆమెకి కాలక్షేపం. ఆరింటికి లోపలికెళ్ళి దేవుడికి సంధ్యవేళ అని దీపం వెలిగించి పొయ్యి మీద రాత్రి భోజనం కోసం బియ్యం పెట్టేది. ఈలోపు నాన్న వచ్చేసేవారు. నాన్న చేతి సంచిలో ఏముందా అని కాచుకొని చూసేదాన్ని. ప్రతిరోజు సాయంత్రము దేవుడి ఆరగింపు కోసం వస్తూ వస్తూ ఏదో ఒక రకమైన పండు తెచ్చేవారు. అసలు మాకప్పుడు ఎన్ని రకాల ఫ్రూట్స్, సలాడ్స్ ఇవేమీ తెలీదు. ప్రతి నెల శాలరీ రాగానే ఒక కోవా బిళ్ళ, స్వీట్ ప్యాకెట్ తెచ్చేవారు నాన్న. అది కూడా ఆరగింపు చేసి అందరికీ సమానంగా పంచేవారు, ఆయనకేమీ మిగిల్చుకోకుండా. నాన్న మరి నీకు అని అడిగితే, నువ్వు తింటే నేను తిన్నట్టే అమ్మీ అని నవ్వుతూ తల నిమిరేవారు. ఏది ఆశించని ప్రేమ, ఒక స్వచ్ఛత ఆయన కళ్ళల్లో. కాసేపు అయ్యాక అమ్మ కోవా బిళ్ళల్లో సగం నాన్నకిచ్చి చెరి సగం తినేవారు. అమ్మ నీకు సగమే చాలా అంటే, నాన్న తింటే నేను తిన్నట్టే అనేది నవ్వుతూ. ఉన్నంతలో తినడం, ఉన్న దాంట్లో పంచుకోవడం, మనకు లేనిది లేమి అనేదే తెలియకపోవడం, అలా కాలక్షేపంగా మాట్లాడుతూ రేడియోలో పాడి పంట కార్యక్రమం అవగానే భోజనాలు, ఆ వెంటనే నిద్ర. ఎంత అందమైన అమాయకమైన బాల్యం. కారణాలు తెలీదు, అంతరాలు అంతస్తులు తెలీదు, దోపిడీ తెలీదు. కుటుంబము, వీధుల్లో ఆడుకునే దోస్తులు, పండక్కి నాన్న తెచ్చే తాన్ క్లాత్లో అమ్మ కుట్టించిన గౌను వేసుకున్నప్పుడు కలిగే మురిపెం తప్ప ఇంకే ప్రపంచము తెలీదు. ఆ బాల్యపు ఒడిలో, స్వచ్ఛమైన ప్రేమలో, కల్మషం లేని చిరునవ్వుల్లో నేనెప్పటికీ పసిపాపనే.
ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Sun Positive thoughts ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.